Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. నేను ప్రజెంట్ అయితే ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. మారుతి సుజుకి Vitara Breezza ZDI+ variant, first owner vehicle, 2018 manufacture, 19 registration vehicle అండి. వెహికల్ ఏ విధంగా ఉందంటే, నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే ఆల్మోస్ట్ షోరూమ్ నుంచి డెలివరీ చేసిన వెహికల్ మాదిరి అవుతుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 17,000 తిరిగిందండి. 17,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్. 2022 ఆగస్టు వరకు 5,000 అయితే సర్వీస్ అయింది. ఇప్పుడైతే ప్రజెంట్ 17,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు కూడా అన్ని గ్లాసులు ఒరిజినల్ అయితే ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా అయితే చేంజ్ కాలేదు. 100% original vehicle, non accidental vehicle అండి. టీఆర్ నెంబర్ ప్లేట్ చేసేసి టీఆర్ స్టిక్కర్ చేసినామంటే ఆల్మోస్ట్ కొత్త వెహికల్ మాదిరి ఉంటుంది vehicle. Original vehicle, bumper to bumper original vehicle అండి. ఇంతవరకు బంపర్ మీద కూడా చిన్న పెయింట్ అయితే పడలేదు. వెహికల్ మొత్తం ఒరిజినల్ వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఫీచర్స్, కాస్ట్ ఏం చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. టోటల్ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. ఒరిజినల్గా అయితే ఉంది. చూడవచ్చు మీరు. బాన్లెట్ పట్టి మీద కంపెనీ యొక్క స్టిక్కర్స్ చూడవచ్చు మీరు. ఒకసారి చూడవచ్చు అండి మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ చూడవచ్చు మీరు. ప్రతిదీ పిన్ టు పిన్ అయితే ఇంతవరకు వెహికల్ అయితే మార్క్ అయితే లేదు. టైమింగ్ చైన్ కూడా కంపెనీ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఒకసారి చూడవచ్చండి. ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది వెహికల్. టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి బండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూడవచ్చండి. టోటల్ కంపెనీ సీల్డ్ అయితే ఉంది. టోటల్ కంపెనీ సీల్డ్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. చూసుకోవచ్చండి మీరు. ప్రతిదీ పిన్ టు పిన్ అయితే చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా చూసుకోవచ్చు. 100% ఒరిజినల్ బండి, నాన్ యాక్సిడెంటల్ బండి. ప్లస్ ఇంత తక్కువ తిరిగిన వెహికల్స్, ఇటువంటి వెహికల్స్ దొరకడం చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది.
వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే మీకు 70 టు 80% కూడా టైర్ పొజిషన్ ఉందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉన్నాయండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ లుక్ అనేది చూడొచ్చండి మీరు. వెహికల్ యొక్క టోటల్ వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్. నా దగ్గర కూడా ట్రాక్ అయితే అవైలబుల్ ఉంది. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు అండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Keyless entry, push start button ఉంది. Top end model, keyless entry ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Keyless entry, push start button, top end model అండి వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్ అనేది ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. మీకు రీడింగ్ కూడా చూపిస్తున్నాను. రీడింగ్ వచ్చేసి 17,335 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి వస్తుంది, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. దీనికి కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది ఉంటుంది. అది కూడా టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చండి. టచ్ స్క్రీన్ వెహికల్కి, company fitted music system, touch screen అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. కంపెనీ నుంచి అయితే వస్తుంది దీనికి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుందండి వెహికల్కి. ఒకసారి చూడవచ్చు మీరు. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది వెహికల్కి. స్టీరింగ్ మౌంటెడ్స్ అయితే ఉంటాయి. ఒకసారి చూడవచ్చు. స్టీరింగ్ మౌంటెడ్స్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి మనకి. దీని గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అండి, మాన్యువల్ గేర్స్. వెహికల్ ఏ విధంగా ఉంటుందంటే, మనం కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు వెహికల్లో మనకి లెదర్ సీట్స్ అనుకోండి, ప్లాస్టిక్ ఒక స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ కూడా ఇంతవరకు పోలేదు. అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడవచ్చు మీరు. వెహికల్ వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూడవచ్చు. చిన్న చిన్న విండో, చిన్న చిన్న కనిపించి కనపడి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ కూడా మీకు 70 టు 80% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. ZDI plus variant.
చూసొచ్చండి. బాడీ యొక్క పంచింగ్ అని, బాడీ యొక్క లైనింగ్ అని ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. మ్యాక్సిమం దొరకవు, చాలా రేర్గా అయితే దొరుకుతాయి. ఒకసారి చూడొచ్చండి. స్టెప్నీ టైర్ ఒకటి లేదంటే రెండు సార్లు యూజ్ చేసినారు, అంతకుమించి ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చూడొచ్చు మీరు. ఒకటి రెండు సార్లు మాత్రమే అయితే యూజ్ చేసినారు స్టెప్నీ టైరు. ఆల్మోస్ట్ ఈ వెహికల్ తీసుకుంటే కొత్త వెహికల్ తీసుకున్నట్టండి. ఆ విధంగా అయితే వెహికల్ అయితే ఉంది. వెహికల్ యొక్క లుక్, టోటల్ లుక్ అయితే చూడొచ్చు మీరు. ఏ విధంగా ఉంది అనేది కూడా. చూడొచ్చండి. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది. ఇది కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఏసీ అయితే ఫుల్ చిల్డ్గా అయితే ఉందండి. నేను వచ్చేటప్పుడు డ్రైవింగ్ చేసినాను, చూసినాను. ఏసీ అయితే ఫుల్ చిల్డ్గా అయితే ఉంది. ఇక్కడ బంపర్ మీద కూడా చిన్న స్క్రాచ్ అయితే ఉందండి.
అదే అన్న. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. 2018 మ్యానుఫ్యాక్చర్, 19 registration, మారుతి సుజుకి Vitara Breezza ZDI+ top end model vehicle అండి. Fully loaded vehicle, top end model, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 17,000 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. 2022 ఆగస్టు వరకు బండి 5,000 తిరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ 17,000 అవుతుంది సర్వీసు. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది vehicle. First owner vehicle, lady driven car అండి. లేడీస్ పేరు మీద ఉంది, లేడీ డ్రైవెన్ కారు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్. టైర్స్ చూసినట్లయితే మీకు 70 to 80% tyre condition అయితే ఉంది. అవి కూడా 2018లో, 2019లో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ వచ్చినాయో, కంపెనీ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒకటి రెండు సార్లు అయితే వాడినారు. 90 to 100% వరకు స్టెప్నీ టైర్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్ ఒక మాటలో చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే ఆల్మోస్ట్ న్యూ వెహికల్ మాదిరి అయితే ఉంది vehicle. 100% original vehicle, non accidental vehicle, bumper to bumper original vehicle. ఇంతవరకు వెహికల్ మీద చిన్న పెయింట్ కూడా పడలేదు. మీకు ఇంజన్ కానీ ఇంటీరియర్ కానీ మీకు పిన్ టు పిన్ అయితే చూపించడం అయితే జరిగింది. ఎక్కడ కూడా కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, సస్పెన్షన్స్, అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ లేవు. 100% ఒరిజినల్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. బ్రీజా వెహికల్ తీసుకోవాలి అనుకునే వారు ఎవరన్నా కూడా ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత బాగా అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు 8,20,000 రూపాయలు చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, 8,20,000 రూపాయలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఎక్కువనే, కానీ ఇటువంటి వెహికల్స్, ఈ క్వాలిటీ వెహికల్స్ దొరకడం కష్టము. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. ఏదన్నా కానీ వెహికల్, కొన్ని వెహికల్స్ మోడల్ని బట్టి కొనాల్సి వస్తుంది. కొన్ని వెహికల్స్ వెహికల్ క్వాలిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది కాస్ట్ అనేది. Full 100% original quality vehicle. 8,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు. కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Okay friends, thanks for watching, bye.